సర్వేపల్లి నియోజకవర్గం పొదలకూరు మండలంలో అవినీతి చేసింది కాకాని గోవర్ధన్ రెడ్డి అయితే అభివృద్ధి చేసింది మా నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అని టీడీపీ యువ నాయకులు అన్నారు. పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శుక్రవారం మీడియా సమావేశంలో టీఎన్ఎస్ఎఫ్ తిరుపతి పార్లమెంట్ ఉపాధ్యక్షుడు కలగట్ల సందీప్, కర్రావుల శ్రీనివాసులు, రేవూరి సుధీర్, సాదంగిరి మాట్లాడుతూ మాజీ మంత్రి కాకాని అవినీతికి కేరాఫ్గా మారాడని ప్రజలు ఆ విషయం గ్రహించి కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టారని అన్నారు. ప్రభుత్వం వచ్చి ఆరు నెలలకే అయినా అభివృద్ధి పథంలో దూసుకుపోతున్నామని తెలిపారు. రాష్ట్ర ప్రజలు, సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారని అన్నారు. మాజీ మంత్రి కాకానికి నిద్రలేచింది మొదలు మీడియాలో అవాస్తవాలు పోస్టులు పెట్టి ఆనందం పొందుతున్నారని తెలిపారు.